না <tip> సమరయోధుడు బ్రిటిష్ వారిని గడగడలాంచినటువంటి వడ్డే గోపన్న గారి విగ్రహాన్ని యారుటలో వడ్డె నాయకులందరూ కలిసి అన్ని పక్షాలు కలిసి వడ్డె గోపన్న గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించేందుకు ఇక భూమి పూజ చేసేందుకు చాలా సంతోషం ఆనాటి కాలంలో ఉయ్యాలనాడు నరసింహరెడ్డి గారికి కుడిబంగా ఉండి బ్రిటిషర్లను గడగలాల్సినటువంటి వడ్డే గోపన్న గారి విగ్రహాన్ని భావి తరాలకు తెలిసే విధంగా ఆయన పోరాట పటిమతోటి ఈనాటి కాలంలో యువకులంతా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పోరాట పటిమ కలిగినటువంటి వడ్డె గోపన్న గారు ఆనాడు ఉయ్యాల నరసింహ ఉయ్యాల నరసింహారెడ్డి గారికి ఒక కుడిబుధంగా యుద్ధ సమయంలో తోడుండి బ్రిటిషర్లను కాలదోడినటువంటి చరిత్ర వడ్డే కోపన్నది కాబట్టి అలాంటి మహనీయుని విగ్రహాన్ని ఇలా యాదగిట పుణ్యక్షేత్రంలో యాటలో నిర్మించుకోవడం చాలా సంతోషం దీనికి ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ మా పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి తప్పకుండా ఆయన విగ్రహాన్ని అది త్వరలోనే ఇక్కడ నిర్మించుకుంటామని చెప్పి ఇవాళ మా వడ్డరి సంఘం మిత్రులందరితో కూడా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది దీనికి స్థానిక నాయకులు మా సంఘం నాయకులు పాల్గొనడం చాలా సంతోషం ఈ విగ్రహాన్ని అదుతరులోనే ప్రారంభించుకుంటామని చెప్పి మాటిస్తున్నాం